Andhra Paris Tenali market centre ఇది. నిత్యం రద్దీగా కనిపించే మార్కెట్ సెంటర్ మనం చూస్తున్నాం. అన్నాబత్తుని సత్యనారాయణ పురవేదిక ఇది. ఇక్కడ నుంచి కొన్ని మీటింగులు గతంలో జరిగేవి అన్నమాట. ఈ స్టేజీ మీద నుంచి మీటింగులు చెప్పేవారు ఒకప్పుడు. మార్కెట్ సెంటర్ ఇటు నుంచి వెళ్తే మెయిన్ బజార్ వెళ్ళిపోవచ్చు మనం. తెనాలికి వెన్నెముక లాంటి మార్కెట్ సెంటర్. చుట్టూ ఉన్న మండలంలోని గ్రామాలందరూ కూడా ప్రజలు ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. నిత్యం రాకపోకలతో రద్దీగా ఉండే centre Tenali main Bazar market centre. చేతి పనులు చేసేవారు, ఇట్లా బుట్టలు అమ్ముకునేవారు, పండ్లు కాయగూరలు అమ్మేవారు, కూరగాయల మార్కెట్, అన్ని రకాల వస్తువులు ఈ మార్కెట్ సెంటర్లో మనకి లభిస్తాయన్నమాట. మార్కెట్ సెంటర్లో అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. ఈ రోడ్డు చివరికి వెళ్ళినట్లయితే మనం మెయిన్ బజార్ కూడా వెళ్ళిపోవచ్చు, తెనాలి మెయిన్ బజార్. ఇది మార్కెట్ బజారు సెంటర్ అన్నమాట. చుట్టుపక్కల అంటే తెనాలి మండలంలో గ్రామాలు ఉన్నాయి కదా, కొలకలూరు నుంచి, చినరావూరు నుంచి, నేలపాడు నుంచి, పినపాడు నుంచి, పెద్దరావూరు నుంచి, అదేవిధంగా బుర్రిపాలెం నుంచి, సంగం జాగర్లమూడి నుంచి, కోపల్లి నుంచి, ఇలా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేసుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే హోల్సేల్ రేట్ ఇస్తారని ఒక నమ్మకం ఉంది. తక్కువ ధరలతో వస్తువులు దొరుకుతాయని, కూరగాయలు కూడా దొరుకుతాయని ఒక నమ్మకంతో వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు. తెనాలి మార్కెట్ సెంటర్. తెనాలికి చాలామంది ఎమ్మెల్యేలుగా పనిచేశారు, హేమాహేమీలు చాలామంది చేశారు. ఒకప్పుడు ఆలపాటి వెంకట్రామయ్య గారు పురపాలక శాఖ మంత్రిగా ఉండి ఈ తెనాలిని బాగా అభివృద్ధి చేశారు ఆలపాటి వెంకట్రామయ్య గారు. ఆ తర్వాత దొడ్డపనేని ఇందిర గారు, అన్నాబత్తుని సత్యనారాయణ గారు, నాదెండ్ల భాస్కరరావు గారు, రావి రవీంద్రనాథ్ చౌదరి గారు, గోగినేని ఉమ గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అన్నాబత్తుని శివకుమార్ గారు, నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా అన్ని పార్టీల వారిని తెనాలి ఆదరించింది. అంటే ఇక్కడ తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన పార్టీ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు. అన్ని పార్టీలు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధిలో ఇంకా ముందుకు వెళ్ళాలని చాలామంది చెప్తున్నారు. ఇటీవల గెలిచిన ఎన్డీఏ ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు తెనాలి పట్టణం మీద దృష్టి సారించారు. ఈ చూడండి విగ్రహం, ఆలపాటి వెంకట్రామయ్య గారి విగ్రహం ఇది. మార్కెట్ సెంటర్లో మనకు కనిపిస్తుంది. పురపాలక శాఖ మంత్రిగా చేశారు ఒకప్పుడు ఆలపాటి వెంకట్రామయ్య గారు.
వారి గుర్తుగా ఇక్కడ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు మార్కెట్ సెంటర్లో. తెనాలి ప్రత్యేకత ఏంటంటే మేధావులు అందరూ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు పేరు మీద పేటలు కనిపిస్తూ ఉంటాయి. గాంధీ చౌక్ అని, దేవి చౌక్ అని, నెహ్రూ చౌక్ అని, ఈ విధంగా పెద్ద పెద్ద నాయకుల పేర్లతో ప్రతి పేటని సర్వాంగ సుందరంగా అమర్చడం తెనాలి వాసుల ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అంటే ఆంధ్ర ప్యారిస్ అంటున్నారు కదా, అందువలన ఇక్కడ చాలా చేతి పనులు చేసే కార్మికులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉండే స్వర్ణకారులు మనం చూడవచ్చు. స్వర్ణకారులు తెనాలిలో చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఈ మార్కెట్ సెంటర్ నుంచి మనం అన్ని పేటలకు వెళ్ళిపోవచ్చు. పక్కనే మున్సిపల్ కార్యాలయం కూడా కనిపిస్తుంది. ఇక్కడ అన్నా క్యాంటీన్ చూస్తున్నాం చూడండి. అన్నా క్యాంటీన్లో చాలామంది పేదలు ఇక్కడ మధ్యాహ్నం పూట భోజనం చేస్తున్నారు. ఇది ఒక రికార్డు. ఎందుకంటే శుచిగా శుభ్రంగా అందుతుందని ఇక్కడ చాలామంది కార్మికులు చెప్తున్నారు. వ్యవసాయ కార్మికులు కానీ, తాపీ పనివారు కానీ, చిన్న చిన్న దుకాణాలు నడుపుకునే వారు కానీ అందరూ కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు. శుచిగా శుభ్రంగా ఉందని కూడా వారు చెబుతున్నారన్నమాట. ఇది ఒక రికార్డు. ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు తెలుగుదేశం నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ విధంగా అన్నిటి మీద చర్య తీసుకోవడం వల్ల తెనాలి మరింత ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. తెనాలి రామకృష్ణ కవి అంటాం కదా, వికట కవి అని చెప్పుకుంటూ ఉంటాం మన పురాణాలు చరిత్రలో. తెనాలి రామకృష్ణ గారి విగ్రహం ఆవిష్కరణ చేశారు ఒకప్పుడు. తెనాలి రామకృష్ణ కవి విగ్రహ ఆవిష్కరణ చూడండి, మార్కెట్ సెంటర్లో విగ్రహం కనిపిస్తుంది. ఈ విధంగా కవులు, కళాకారులు, రాజకీయ నేతలు అందరూ మనకి తెనాలిలో ప్రతి సెంటర్లో కనిపించడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఏ సెంటర్కి వెళ్ళినా సరే ఒక్కో నాయకుడు ప్రత్యేకతగా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అది తెనాలి ప్రత్యేకత. పార్టీ ఏమైనప్పటికీ ఎన్నికలప్పుడే, తర్వాత అందరూ అభివృద్ధిలో భాగస్వాములు అవుతూ ఉంటారు. తెనాలి అభివృద్ధికి తమ వంతు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా గతంలో రాజ్యసభ సభ్యులుగా ఉన్న యడ్లపాటి వెంకట్రావు గారు కూడా తెనాలికి ఎంతో సహాయం చేశారు. రాజకీయంగా ఎన్నో రోడ్లు వేయటానికి కూడా యడ్లపాటి వెంకట్రావు గారు కూడా చేయూతనిచ్చారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వారు ముందుండేవారు అనమాట. యడ్లపాటి వెంకట్రావు గారు రాజ్యసభలో రైతు సమస్యల మీద పోరాడిన అనుభవం ఉంది. జిల్లా స్థాయిలో కూడా ఎందరికో ఆయన ఆదర్శప్రాయాలుగా ఉన్నారు. ఈ విధంగా తెనాలి పట్టణం మరింత ముందుకు వెళ్ళే విధంగా, అంటే అభివృద్ధి పదంలో ముందుకు పయనించే విధంగా రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రి గారు కానీ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మరింత అభివృద్ధి చెందాలని దిశగా ఆలోచన చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ భవిష్యత్తులో ఒక నగరపాలక సంస్థగా కనిపించనుంది తెనాలి. ప్రస్తుతం గ్రేడ్ 1 మున్సిపాలిటీ అయినప్పటికైనా సరే కార్పొరేషన్గా మరింత రాణించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే సమీప గ్రామాలని కలిపి ఒక కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాలని తెనాలి ప్రజలు కోరుకుంటున్నారు. కొన్ని రోడ్లు మయం గుంటలమయంగా ఉంది, వాటిని కూడా మారుస్తారని కూడా చెప్తున్నారు. వాటిని కూడా మార్చి కొత్త రోడ్లు వేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని కొంతమంది ప్రజలు చెప్తున్నారు. ఆంధ్ర ప్యారిస్ తెనాలి బంగారు నగల తయారీకి ప్రసిద్ధి చెందినట్లుగానే కళలు, కవులు, సంస్కృతి అన్నిటికీ కూడా ముందుకు వెళ్తుందని చెప్పాలంటే నాటకరంగ కళాకారులు ఉన్నారు, సినీ రంగ కళాకారులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఏదైనా సరే ఒక ఆంధ్ర ప్యారిస్గా ప్రత్యేక గ్రేడ్ మున్సిపాలిటీగా తెనాలి ముందుకెళ్తుందని చెప్పవచ్చు. మనం మార్కెట్ సెంటర్ చూస్తున్నాం, తెనాలిలో మార్కెట్ సెంటర్ చూస్తున్నాం అన్నమాట. అదేవిధంగా ఇక్కడ కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఉంది, కేఎస్ఎస్ మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, సంస్కృత పాఠశాల ఉంది, కేఎల్ఎన్ సంస్కృత కళాశాల ఉంది. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా వర్తక వాణిజ్య రంగాల్లో తెనాలి ముందుకు దూసుకు వెళ్తుందని చెప్పాలి. అయితే ఈ మార్కెట్ సెంటర్లో ఇట్లా చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునేవారు కొద్దిగా ట్రాఫిక్కి అంతరాయం కలిగిస్తున్నారని కొంతమంది చెప్తున్నారు. వీరికి వేరే చోట స్థలం కేటాయిస్తారని మంత్రి గారు చెప్తున్నారన్నమాట. త్వరలో విశాలంగా ఉండేందుకు ఇక్కడ ఈ సమస్య పరిష్కారం చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటారని కూడా చెప్తున్నారు. అంటే నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం కాబట్టి వీరికి సపరేట్గా ఇంకో చోట మార్కెట్ ఏర్పాటు చేయడం ఏంటనేది ఆలోచన చేస్తారన్నమాట. బళ్ళ మీద పండ్లు.